అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ కొబ్బరి పచ్చడి. కొబ్బరి చిప్పలో కొబ్బరి పచ్చడి చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అయితే ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న సైజు బాండి పెట్టుకున్నాను. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పావు టీ స్పూను మెంతులు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకున్నాను. ఇక్కడ ఆవాలు మెంతులు అనేవి చక్కగా వేగాలి, లేకపోతే పచ్చడి చేదైపోతుంది. ఈ మెంతులు ఆవాలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒకటిన్నర నుంచి రెండు టీ స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి, ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కాస్త ఇంగువ. ఇక్కడ కారం అనేది మీ చాయిస్, కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, లేదు అంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఎండుమిర్చి మా మాడిపోతే పచ్చడి టేస్ట్ అంతా పాడైపోతుంది. సో చక్కగా వీటిని దోరగా వేయించుకోవాలి మాడిపోకుండా. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారినాక ఒక చిన్న సైజు మిక్సీ తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఇవన్నీ కూడా వేసుకొని ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. అలాగే రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, పైన పొట్టు తీసి సన్నం కట్ చేసి వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నాను. కొబ్బరి ముక్కల్ని ఇవి చాలా సన్నంగా కట్ చేసుకోవడం వలన మిక్సీలో చక్కగా నలుగుతాయి. టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వలన పచ్చడి అనేది త్వరగా పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. వేడి నీళ్ళు వేసుకొని ఈ విధంగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకునే పచ్చడిని ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేను ఈ పచ్చడిని ట్రాన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. పచ్చడి పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండీలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూను ఆవాలు, కాస్త ఇంగువ, రెండు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, ఇవన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆ పోపుని పచ్చడిలోని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నోటికి కమ్మగా ఉండే ఈ కొబ్బరి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది. దీనిపైన నచ్చిన వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, దోశ, వడ, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. ఈ పచ్చడి సర్వ్ చేసుకున్నప్పుడు కొబ్బరి చిప్పలో సర్వ్ చేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకే ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. Thank you for watching.